హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. మరి ఈరోజు మన వీడియోలో మ్యాటర్ ఏంటంటే పెన్షన్స్కి గురించి. ఈ వీడియోలో మన మ్యాటర్స్ పెన్షన్స్ అయితే ఆగస్టు నెల పెన్షన్స్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో మరి అవి ఎవరెవరికంటే, సో ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ ఆగస్టు నెల పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొత్త pension వాళ్ళకి కూడానా అంటే, సో కొత్త pension కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి కాదు, ఓన్లీ ఎవరికైతే పాత పెన్షన్స్ వస్తున్నాయో, ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో సో వారికి మాత్రమే పంపిణీ అయితే చేస్తున్నారు. సో మరి ఎవరికి ముందు వస్తాయి అంటే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉందో సో వారికైతే ముందు వస్తున్నాయి. అలాగే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న వారికి ఒక 2-3 డేస్ అయితే లేట్ అవ్వచ్చు. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకైతే తొందరగా వస్తున్నాయి అని మనకైతే ఇన్ఫర్మేషన్ ఉన్నది. అలాగే పాత రూల్ ప్రకారమే ఈ నెలలో కూడా అదే విధంగా డబ్బులు అయితే పంపిణీ అయితే చేశారు. సో మనకి పాతప్పుడు మనకి ఎన్ని ఉండేనో సో ఇప్పుడు కూడా సేమ్ అలానే పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఇంకా న్యూగా అయితే ఎక్కడ కూడా పెంచినట్లయితే లేదు. సో వికలాంగులకైతే 4000, అలాగే వృద్ధులు, ఒంటరి మహిళలు, అలాగే ఇంకా వేరే కేటగిరీస్ వాళ్ళందరికీ కూడా పాత ప్రకారమే అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఇదన్నమాట మన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీకు వచ్చాయా డబ్బులు? సో పోస్ట్ ఆఫీస్ వాళ్ళకైతే త్వరగా వస్తున్నాయి. సో బ్యాంక్ అకౌంట్ వాళ్ళకైతే కాస్త టైం పడుతుంది. సో మీరు బ్యాంక్ అకౌంటా పోస్ట్ ఆఫీసా, అలాగే మీకు వచ్చాయా రాలేవా అనేది అయితే కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. Thank you.